అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి చెట్టు తప్పకుండా ఉంటుంది. తులసి చెట్టు ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడే స్థిరనివాసం ఉంటుంది అంటారు. ప్రతిరోజు ఉదయమే నిద్రలేచిన వెంటనే తులసి చెట్టును చూసినట్లయితే పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితం దక్కుతుంది అంటారు. ఉదయమే స్నానం చేసి తులసి చెట్టు ముందు దీపం పెట్టి తులసి చెట్టుకు ప్రదక్షిణాలు చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. అయితే తులసి చెట్టు విషయంలో కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. తులసి చెట్టును ఎప్పుడంటే అప్పుడు తాకటము, ఎప్పుడంటే అప్పుడు నీళ్లు పోయటము, తులసాకులు కోయటము లాంటి పనులు చేయకూడదు. రాత్రి సమయంలో తులసి చెట్టును తాకకూడదు. తులసి చెట్టుకు నీళ్లు పోయటం కానీ, తులసి దళాలు కోయటం కానీ చేయకూడదు. ఆదివారం రోజు, అమావాస్య రోజు తులసి చెట్టుకు నీళ్లు పోయటం కానీ, తులసాకులను కోయటం కానీ, తులసి చెట్టు ముందు దీపం వెలిగించటం కానీ చేయకూడదు. అలాగే ద్వాదశి రోజు కూడా తులసాకులు కోయకూడదు. ఏదైనా పండగలప్పుడు, పుట్టినరోజుల సందర్భాలలో తులసాకులను అస్సలు కోయకూడదు. స్నానం చేయకుండా తులసాకులను కోయటం కానీ, తులసి చెట్టును తాకటం కానీ, తులసి పూజ చేయటం కానీ చేయకూడదు. కోపంతో కానీ, నిర్లక్ష్యంతో కానీ తులసి చెట్టును తాకటం కానీ, పొరపాటున తులసి చెట్టుకు కాలు తగలటం కానీ చేయకూడదు. సాయంకాల సమయంలో తులసాకులను కోయటము మహాపాపంగా చెప్పబడుతుంది. తులసి చెట్టు చాలా పవిత్రమైనది. భక్తి శ్రద్ధలతో మంచి సమయంలో మాత్రమే తులసి చెట్టును తాకాలి. విష్ణుమూర్తికి తులసి దళాలంటే చాలా ఇష్టము. శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజించినట్లయితే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అయితే మనం ప్రతిరోజు పూజ చేసుకునే తులసి చెట్టు దళాలను మనము పూజ కోసము కొయ్యకూడదు. పూజ కోసము ఉపయోగించుకునే తులసి దళాల కోసము వేరే తులసి చెట్లను పెంచుకోవాలి. ఈ వీడియోలో చెప్పిన విధంగా తులసి చెట్టు విషయంలో ఈ నియమాలు పాటించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది.